ఈరోజు speaker vs trainer గురించి మనం మాట్లాడుకుందాం. స్పీకర్కి వచ్చేసేసి ఆడియన్స్ అన్లిమిటెడ్గా ఉంటారు. ట్రైనర్కి వచ్చేసేసి ఆడియన్స్ లిమిటెడ్గా ఉంటారు, తక్కువ మంది ఉంటారు, ట్వంటీ టు ఫార్టీ మెంబర్స్ మాత్రమే ఉంటారు. అండ్ స్పీకర్ విషయంకి వచ్చేసరికి ఇన్ఫర్మేషన్ షేరింగ్ ఉంటుంది, ఓన్లీ తను చెప్పదలుచుకున్నది మాత్రమే ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాడు. కానీ trainer విషయంలో అలా ఉండదు, నాలెడ్జ్ షేరింగ్ ఉంటుంది, తన నాలెడ్జ్ని షేర్ చేస్తాడు, నాలెడ్జ్ బేస్డ్ లెర్నింగ్ ఉంటుంది. అండ్ స్పీకర్కి వచ్చేసరికి తను ఒక స్టాటిక్గా నిలబడతాడు, ఒక స్టాచ్యూ లాగా ఉంటాడు, ఒక ఉన్న పొజిషన్ నుంచి కదలకుండా మాట్లాడుతూ ఉంటాడు. trainer వచ్చేసేసి మొబైల్ పార్టిసిపెంట్స్ మధ్యలో ఇంటరాక్ట్ అవుతూ వాళ్ళ మధ్యలో వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. స్పీకర్ వచ్చేసేసి లిమిటెడ్ అండ్ ఇంటరాక్షన్ ఉంటుంది, అవునా కదా, ఎస్ are no, ఇలాంటి లిమిటెడ్ ఇంటరాక్షన్ మాత్రమే ఉంటుంది. నైంటీ పర్సెంట్ స్పీకర్ మాట్లాడతాడు, ఫైవ్ పర్సెంట్ మాత్రమే పార్టిసిపెంట్ తోటి మాట్లాడిస్తాడు. కానీ trainer మాత్రం అలా ఉండదు, అన్లిమిటెడ్ ఇంటరాక్షన్ ఉంటుంది, ఎక్కువగా మ్యాక్సిమం పార్టిసిపెంట్స్ తోటి మాట్లాడిస్తూ ఉంటాడు. తను మాత్రం చాలా తక్కువగా మాట్లాడతాడు. మళ్ళీ స్పీకర్ విషయానికి వస్తే షార్ట్ టైం ఉంటుంది, తన స్పీచ్ వచ్చేసేసి ఒక forty minutes, thirty minutes, one hour, one and half hour ఇలా మాత్రమే ఉంటుంది. కానీ ట్రైనర్కి అలా ఉండదు, కొన్ని హవర్స్ హవర్స్ ఉంటుంది. కానీ కాకపోతే మధ్య మధ్యలో ఇన్ ఇంటర్వెల్స్ ఇస్తూ ఎంత సెషన్ అయినా తీసుకోగలుగుతారు trainer. అండ్ స్పీకర్ వచ్చేసేసి వాళ్ళ దాంట్లో అప్గ్రేడేషన్ అంటూ ఏముండదు, ఓన్లీ వీళ్ళు చెప్పదలుచుకున్నది మాత్రం విషయం చెప్పేస్తూ ఉంటారు. కానీ trainer విషయంలో అలా కాదండి, వీళ్ళు ఏం చేస్తారంటే trainer ఎదుటి వారి దగ్గర నుంచి వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు మరియు నేర్పిస్తూ ఉంటారు. అండ్ మరియు స్పీకర్కి వచ్చేసరికి జనరల్ అప్రోచ్ ఉంటుంది, ఎంతమంది ఉండని ఎవరన్నా ఉండనియండి, ఎస్ వాళ్ళందరికీ సంబంధించి ఒకటే విషయాన్ని వీళ్ళు చెప్తా ఉంటారు. కానీ trainer అలా కాదండి, ఎదుటి వ్యక్తులను బట్టి ఏం నేర్పించాలని నేర్చుకుంటూ వాళ్ళకు ఆ విషయాన్ని మాత్రమే నేర్పిస్తూ ఉంటారు. ఇది స్పీకర్కు మరియు ట్రైనర్కు ఉన్న డిఫరెన్సెస్. Thank you. Me Srinivas Perumalla.